అండి అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనము దీపారాధనలో కాలిన ఒత్తిని ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. నార్మల్గా మనము ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు అది కాలిపోయిన తర్వాత మనం మరుసటి రోజు అవి తీసి మళ్ళీ పడేసి కడిగేసి మళ్ళీ దీపం పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా అసలు దీపారాధనలో కాలిపోయిన ఒత్తిని మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రంథాల ప్రకారం అయితే కాలిన ఒత్తులు సానుకూల శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి వాటిని ఎప్పుడూ చెత్తలో వేయకూడదు. కాలిన ఒత్తులను పది రోజుల పాటు సేకరించి పదకొండవ రోజున పెద్ద దీపంలో కర్పూరము, నాలుగు లవంగాలు వేసి అన్ని ఒత్తులను కాల్చి ఆ ధూపాన్ని ఇల్లు అంతటా వ్యాపించేలా ఉంచండి. మరుసటి రోజు దానిని ఒక పెట్టెలో ఉంచండి. మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు దానిని పెట్టుకోండి. పిల్లలపైన చెడు దృష్టి ఉన్నప్పుడు ఆ బూడిదను చేతితో పట్టుకొని దిష్టి తీసి మొక్కల మొదటి భాగాన వేయండి కదండి. మనము ఇంట్లో దీపం పెట్టిన కాలిన ఒత్తిని మనము పడేయకుండా చెత్తలో ఏం చేయాలో తెలుసుకుందాం కదా. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవండి.